పొలాల గట్ల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే 9 రోజులలో 9,000 కోట్లు మరి రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకు ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి 9 రోజులు, మరి నిన్న సాయంత్రమే పటాన్చెరు నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్టు మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు. మేము వెంటనే ప్రభుత్వం దృష్టికి, ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యుల దగ్గరికి, ఉన్నటువంటి శాఖ మంత్రివర్యుల దగ్గరికి మరి వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ 22,000 మంది రైతులు ఈరోజు పంట సాగిస్తున్నటువంటి నిజాయితీ గల రైతులు మరి వారికి రైతు భరోసా చెందాలని చెప్పి మేమందరం వెళ్ళి మంత్రివర్యులు చెప్తే వారు వెంటనే స్పందించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి వెంటనే నిన్న 22,000 వికాసమైనటువంటి నిజాయితీ గలటువంటి రైతులు ఎవరైతే పంట సాగిస్తున్నారో వారికి నిన్న సాయంత్రం డబ్బులు పడడం జరిగింది. దాదాపుగా 13 కోట్ల రూపాయలు మరి నిన్న అందరి రైతుల అకౌంట్లో రైతు భరోసా పడడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా ఇది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షపాతి.
మరి ఈరోజు మనందరం చూస్తా ఉన్నాం. మరి 3-4 రోజులు, వారం రోజుల నుంచి మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా రైతు భరోసా పడతా ఉన్నది. మరి పటాన్చెరు నియోజకవర్గానికి దాదాపు 22,000 మంది రైతులు ఉండగా మరి రైతులకి రైతు బంధు పడాలి, రైతు భరోసా పడలేదని చెప్పి మరి అందరూ కూడా నా దగ్గరకు రావడం, విజ్ఞప్తి చేయడం జరిగింది. వెంటనే మరి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా మరి శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి కొంతమంది రైతులకు కూడా అందులో తీసుకొని వెళ్ళి వారితో మాట్లాడించి మరి వారి ముందే వారితో మాట్లాడి మరి మా ప్రాంతంలో మరి వారు చెప్తా ఉండే మరి ఇదంతా కూడా కమర్షియల్ అయిపోయింది, రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏ నిర్ణయం తీసుకోలేదని చెప్తా ఉండే. కానీ నేను అక్కడే వారికి వివరించడం జరిగింది మినిస్టర్ గారికి. మరి ఇక్కడ నికాసమైన జెన్యూన్ ఉన్నటువంటి రైతులు, పంట పెట్టి సాగు చేసుకుంటున్నటువంటి రైతులు దాదాపుగా 22,000 మంది రైతులు ఉన్నారు ఈ పటాన్చెరు నియోజకవర్గంలో. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పినా వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఈ రోజు దాదాపుగా 18 కోట్ల రూపాయలు ఈ రోజు పటాన్చెరు నియోజకవర్గం రైతులకు ఈ రోజు ప్రభుత్వం ఇచ్చిందంటే మనందరం కూడా ఈ రోజు వారందరికీ కూడా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. వారు ఆ రోజు చెప్పారు ముఖ్యమంత్రి గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి వెంటనే మాట్లాడతాం, తప్పకుండా అర్హులైనటువంటి నికాసం ఉన్నటువంటి పంట పండించిన రైతులకు ఇప్పిస్తామని చెప్పారు. మరి ఆ రోజే నేను మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది, తప్పకుండా రైతులు ఎవరు అధైర్యపడద్దు, తప్పకుండా మీకు రైతు భరోసా వస్తుందని చెప్పినాం. తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి రైతుల పక్షాన నిలబడింది. రైతుల పక్షపాతి ఏదైనా పార్టీ ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు సబ్సిడీలు ఇచ్చి మీ అందరినీ ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఈ రోజు రైతు భరోసా. ఈ రోజు మీ కళ్ళల్లో ఆనందం చూడడానికి ఈ రోజు ఎన్ని ఒడిదొడుకులున్నా, ఆర్థికంగా ఎంత ఇబ్బందులున్నా ప్రభుత్వం ఈ రోజు ఎక్కడ కూడా వెనుక జరగలేదు. మీ అందరికీ కూడా తెలుసు. మరి రుణమాఫీ కింద దాదాపుగా 20,000 కోట్లు ఆ రోజు ఎలక్షన్ లో మేమందరం వచ్చి మాట్లాడి మీకు ఖచ్చితంగా 2 లక్షల రూపాయల లోపున్న వాళ్ళకి రుణమాఫీ చేస్తామని చెప్పి మేము కూడా మైక్ పట్టుకొని మీ అందరు కూడా ఓటేయమని, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా ఈ రోజు ప్రభుత్వం ఇచ్చిన మాట మీద, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మీద, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మీద ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుందా లేదా మీ అందరూ ఒకసారి ఆలోచన చేయాలని చెప్తా మా ఈ సందర్భంగా. అదే విధంగా ఈరోజు 9 రోజుల్లోనే మరి ఈరోజు 9,000 కోట్ల రూపాయలు ఈ రోజు మీ అందరు కూడా మరి ఈ రోజు పంట పెట్టాలి, పంట సాగించుకోవాలని చెప్పి మీ అందరు కూడా తోడు కోసం ఈ రోజు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మీ అందరు కూడా రైతు భరోసా ఇచ్చిందా లేదా కాంగ్రెస్ పార్టీ మీ అందరు కూడా ఆలోచన చేయాలి. మరి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు, ఈ రోజు విమర్శిస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, జిల్లా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి వివేక్ గారికి, మరి వీరందరికీ కూడా పటాన్చెరు నియోజకవర్గ రైతుల తరఫు నుంచి, పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మంత్రివర్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఈరోజు వేలాది మంది రైతులు ఈరోజు
నిన్న సాయంత్రం నుంచి వారు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి రైతు కూడా మరి ఈరోజు పొలాల గట్టుల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే 9 రోజులలో 9,000 కోట్లు మరి రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకు ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి 9 రోజులు, మరి నిన్న సాయంత్రమే పటాన్చెరు నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్టు మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు. మేము వెంటనే ప్రభుత్వం దృష్టికి ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యుల దగ్గరికి, ఉన్నటువంటి శాఖ మంత్రివర్యుల దగ్గరికి మరి వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ 22,000 మంది రైతులు ఈరోజు పంట సాగిస్తున్నటువంటి నిజాయితీ గల రైతులు మరి వారికి రైతు భరోసా చెందాలని చెప్పి మేమందరం వెళ్ళి మంత్రివర్యులు చెప్తే వారు వెంటనే స్పందించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి వెంటనే నిన్న 22,000 నికాసమైనటువంటి నిజాయితీ గలటువంటి రైతులు ఎవరైతే పంట సాగిస్తున్నారో వారికి నిన్న సాయంత్రం డబ్బులు పడడం జరిగింది. దాదాపుగా 13 కోట్ల రూపాయలు మరి నిన్న అందరి రైతుల అకౌంట్లో రైతు భరోసా పడడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా ఇది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షపాతి కదా. రైతులు ఎప్పుడు రైతు కన్నీరు ఎప్పుడు కూడా కోరుకోలేదు కదా కాంగ్రెస్ పార్టీ. రైతు కళ్ళల్లో ఆనందం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ, రైతు క్షేమం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ. చరిత్ర మొత్తం చూసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షాన నిలబడ్డది, రైతు ఆనందం కోరుకుంది. కాబట్టి ఈ రోజు కూడా పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా వారి ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, పెద్ద ఎత్తున సంబరాలు చేస్తా ఉన్నారు. ఈరోజు ఆగిందన్న దాన్ని కూడా ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా, వాస్తవానికి నిన్నటికే 9 రోజులు, మరి అంతకన్నా ముందు వచ్చే వీళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు, రాలేవు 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 వస్తలేవు వస్తలేవు అని. ప్రతిపక్షాలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీకు కొంత ఓపికలు ఉండాలి. 9 రోజులలో 9,000 కోట్లు వేస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వము. నిన్నటి వరకు 9 రోజులు అయింది. 9 రోజులలో ఈ ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా, అర్హులున్నటువంటి రైతులకు అందరూ కూడా ఈరోజు రైతు భరోసా వేయడం జరిగింది.
ఈరోజు ప్రతిపక్షాలు స్వార్థాల గురించి, వాళ్ళ రాజకీయ లబ్ధి గురించి మన రైతులు రెచ్చగొడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, సరే ఇప్పుడు ఉన్నటువంటి వేదికలో విమర్శలు ప్రతి విమర్శలు కాదు. మీ ప్రతిపక్షాలు మీరందరూ కూడా మీ పాత్ర మీరు పోషించి మీ రాజకీయ లబ్ధి మీరు పొందడానికి ప్రయత్నం చేసిర్రు. కానీ మా పాత్ర పెద్దది. మేము అధికారంలో ఉన్నాం, మా ప్రభుత్వం అధికారంలో ఉంది. మేము మా ప్రభుత్వాన్ని వినియోగించి వాస్తవాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ ప్రాంతంలో ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు, కంటితడ పెట్టొద్దన్న ఒక ఆలోచనతోని మరి ఈరోజు రైతులకు అందరికీ కూడా దాదాపుగా మరి గుమ్మడిదల మండలతో కలుపుకొని 28,000 మంది రైతులకి ఈరోజు దాదాపుగా 18 కోట్ల చిల్లర ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ రైతులకు రావడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఏవైతే వాళ్ళ స్వార్థాల గురించో తొందరపాటు పడరో, రైతులు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసిర్రో వారికి ఈరోజు ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, రైతులను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ క్షేమం కోరింది కాంగ్రెస్ పార్టీ. రైతు ఆనందంగా ఉంటేనే దేశం, రాష్ట్రం, ప్రజలు అందరూ సుభిక్షంగా ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటి నుంచి చరిత్ర మొత్తంలో కూడా రైతు పక్షాన నిలబడింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, పటాన్చెరు నియోజకవర్గం ఉన్నటువంటి రైతుల తరఫు నుంచి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రి వివేక్ గారికి అందరు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు.
రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, మొత్తం క్యాబినెట్ మొత్తం 9 రోజుల 9,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినాం. 9 రోజుల తర్వాత బిడ్డ రేవంత్ అన్నావు నువ్వు. నేను అడుగుతున్నా, రే బిడ్డ హరీష్, నువ్వు 2 సార్లు మినిస్టర్ అయితే నీ ముఖాలు చిప్పల తెలివి లేదా? 9 రోజుల ఒక గవర్నమెంట్ రైతు భరోసా ఇస్తానని చెప్పిన తర్వాత 5 రోజుల వచ్చి ఈ పటాన్చెరు నియోజకవర్గం రైతుల్ని ఏదో చేస్తామంటే ఈనే పరిస్థితి లేదు బిడ్డ. ఇది ఉమ్మడి జిన్నారం మండలం, మంచి మంచోని కిందికి చేసిన మండలం. ఆ మండలం రైతులు రెచ్చగొడితే నీకు ఏమైతుందో బాగా గుర్తుపెట్టుకో. నేను అదే హరీష్ రావు చెప్తున్నా, సీనన్న మినిస్టర్లకు కలవగానే తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా చెప్పిండు, 9వ రోజు పొద్దున్నికే లోపల మీ రైతు భరోసా రప్ప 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 నిధులు వస్తాయి నేను, నువ్వేం బాధపడకు, నీ నియోజకవర్గం ప్రజలెంబడి నువ్వు ఉండని చెప్పి ఆనాడు మినిస్టర్లు, కమిషనర్లు, ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఈ నిర్ణయం తీసుకొని ఈ రోజు నిన్న 5 గంటల నుంచి 7 గంటల వరకు మొత్తం రైతు భరోసా నిధులు మొత్తం చేసిండ్రు. నేను అడుగుతున్నా హరీష్ రావు, సుత్త పుత్త మాటలు మాట్లాడినావు, ఇదే అంబేద్కర్ సాక్షిగా నేను అడుగుతున్నా, ఒక సర్వే నంబర్ 400 మంది రైతులను పొట్టన కొట్టుకున్నావు. 400 మంది రైతుల్ని పొట్టన పెట్టుకుంటే ఆనాడు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చి లాఠీ దెబ్బ తిని కేసులు చేసుకొని ఈ భూమికి స్టే తీసుకురావడం జరిగింది. ఒక్క టీఆర్ఎస్ నా కొడుకన్నా దాన్ని ఆపిండ్రా? కానీ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఆపిండ్రు, ఆ రైతుకు స్టే తీసుకొని వచ్చిండ్రు. ఈ రోజు జంగంపేట రైతులకు 300 మంది రైతు కుటుంబాలకు మోసం చేసినావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రైతులకు న్యాయం చేయి సన్నాసి హరీష్. నీకు దమ్ము ధైర్యం ఉంటే రైతులను రెచ్చగొట్టకు. ఇందిరమ్మ రాజ్యం రైతుల గురించి ఉంటది, ఇందిరమ్మ రాజ్యం బడుగు బలహీన వర్గాల గురించి ఉంటది, ఇందిరమ్మ రాజ్యం అట్టడుగు వర్గాల గురించి ఉంటది. అందుకే 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఇచ్చి నీ 10 సంవత్సరాల చరిత్రని తిరగరాసినటువంటి ఘనుడు ఈ రేవంత్ రెడ్డి, ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పక తప్పదు. ఇంకోటి, హరీష్, నీకు చాలా తెలివి ఉంది అనుకుంటున్నావు. నేను అనుకుంటున్నా కొద్దిగా పెరిగిన వాడిని మోకాలు చిప్పల తెలివి ఉన్న హరీష్, గుర్తు పెట్టుకో, రైతులు రెచ్చగొట్టింది, మోసం చేసిన నువ్వు 1 ఎకరా ఉన్నోనికి 2 ఎకరాలు ఇస్తాన్నావు, రెండు ఉన్నోనికి మూడు ఇస్తాన్నావు, మూడు ఉన్నోనికి 4 ఎకరాలు ఇస్తాన్నావు, దళిత బంధు అన్నావు, దళిత ముఖ్యమంత్రి అన్నావు. మోసం చేసిన దాంట్లో ఎవరైనా ఉన్నాడంటే నీ మామ, నీ బామ్మర్ది, నువ్వు తప్ప ఇంకెవరు లేరు. కానీ కాంగ్రెస్ పార్టీ రైతులకు మోసం చేయదు. సీనన్న స్పష్టంగా ఆధారాలు వచ్చినాయి. అందుకే సీనన్న ఆ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టమంటే పెట్టలేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని ఆయనకు నమ్మకం చెప్పింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా నిధులు టక్క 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 రప్ప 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 నిధులు పడ్డాయి. ఈ రోజు బ్రహ్మాండంగా కాంగ్రెస్ జెండాలతోని, డప్పుల దరువులతోని అక్క చెల్లెళ్ళు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రైతులందరూ చిన్నారం మండలంలో భారీ ర్యాలీ ఏర్పాటు చేసి ఈ ప్రోగ్రాం దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్క రైతు కూడా శిరస్సు వంచి.